జిల్లా కేంద్రానికి రోడ్డు లేక అంటే సింపిల్ రోడ్డు అనేది చాలా అవస్థలను మండల ప్రజలు ఎదుర్కొంటున్నారు కాబట్టి దానికోసం మరి ఇక్కడ దాకా రావడం జరిగింది నేను గతం రెండు వేల ఇరవై రెండు మరి నవంబర్లో ఆగస్టులో రెండుసార్లు నేను పాదయాత్ర చేయడం జరిగింది ఆ పాదయాత్ర మూలంగా మరి డిసెంబర్లో అంటే నవంబర్లోనే మన రోడ్డును ప్రకటించడం జరిగింది మరి ఆ పనులు ఇంకా మొదలు కాలేదు అనే ఉద్దేశంతో రెండవసారి మరి ముఖ్యమంత్రి గారికి వినతించడం మరి రాజధానిలో ఉన్నటువంటి ప్రజా ప్రజావాహిలో మరి మా యొక్క గౌరవంలో మండల ప్రజల కరఫ్న ఏర్పించాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది ముందుగా ధన్యవాదం కలుపుకుంటాను ఎందుకంటే మీ సమస్య కాకుండా మీ కుటుంబ సమస్య కాకుండా ఒక ఊరి సమస్య కోసం మీరు వచ్చారు ముందుగా దానికి ధన్యవాదాలు చెప్తుంటారు అంటే ఊరు సమస్య అంటే ఊరినటువంటి సర్పంచ్ కానివ్వండి ఎమ్మెల్యే కానివ్వండి ఆయన యూజిబర్ ప్రజలు కానివ్వండి వాళ్ళ దగ్గరికి వెళ్తారు సో అక్కడ సమస్య తీరకపోతే ప్రజానికి అక్కడ ఏంటి మీ ఎమ్మెల్యే మీకు ఏం చేస్తున్నారు మీ సమస్య గత ముప్పై సంవత్సరాల నుంచి అండి ఏ ప్రజాప్రతినిధులుగా ఆ రోడ్లు పట్టించు ఏదైనా వైద్యానికి కానీ ఇతర ముఖ్యమైనటువంటి పనులకు కావాలంటే రోడ్డు మార్గమే మనకు ఉన్నది ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ కాబట్టి ఆ వైద్య సౌకర్యాలకు వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు నిలబడతారనే ఉద్దేశంతో నేను రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఐదు తారీఖున పెద్ద ఎత్తున మా మండల ప్రజలతోటి పాదయాత్ర వెళ్ళి కలెక్టర్ విలదించిన తర్వాత మరి దాని నుంచి కూడా స్పందన రాకుంటే మరి ఇరవై రెండు తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై రెండు రోజున మరి ఆమర నిరావార దీక్షకు వినడం జరిగింది దాని మూలంగా మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వచ్చి నాయకులు వచ్చి మరి ఈ సమస్యను మనం సాల్వ్ చేద్దాం మీరు విరమించాలి ఆమర నిరాహార దీక్ష కూర్చుంటే చాలా విడుదలయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు విరమించాలని చెప్పేసి నాలుగు విరమిపజేసి రెండు నెలల్లోనే దాని సాంఛన్ కోట్లు కేటాయిస్తూ టెండర్ కూడా పెంచి దాన్ని కంప్లీట్ కూడా చేయడం జరిగింది కానీ ఇంకా పనులు మొదలు కలుగుతాయి అని చెప్పేసే ఉద్దేశంతో నేను ఈరోజు ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడానికి మండల డ్రైవర్ తరఫున రావడం జరిగింది మరి అట్లాగే ఆ రోడ్ డబుల్ రోడ్ అవుతుంది సంతోషం ఇంకా మార్మూల ప్రాంతమైనటువంటి మండలం కాబట్టి అది అభివృద్ధి చెందాలనంటే దానికి సంబంధించినటువంటి ముప్పై రెండు కిలోమీటర్ల రోడ్డును మరి దగ్గరలోనే ఫోర్ వేస్ రెండు ఫోర్ వేస్ ఉన్నాయి ఒకటి కాళేశ్వరం సంబంధించి కామారెడ్డికి సంబంధించి ఆ లింక్ రోడ్ కలిపినట్టు ఉంటే ఈ మండలం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో కూడా మరి దాన్ని రాష్ట్ర రహదారిగా గుర్తించి మరి లింక్ రోడ్ ను శాంక్షన్ చేయాల్సిందిగా కూడా కోసం రావడం నెల ముందే జరిగింది టెండర్స్ ప్రక్రియ కూడా గవర్నమెంట్ కొంచెం ఎలక్షన్ తర్వాత ఏ ఫోన్ రావడం పనులకు జాప్యం జరగవచ్చు కానీ ఇప్పటికైనా కూడా ఈ సంవత్సరాలు ఇప్పుడు ఆరు నెలల ఆలయంలో మేము తొందరగా పడతలేము కానీ తొందరగా పనులను మొదలుపెట్టి మరి రాష్ట్ర రహదారిగా కూడా గుర్తిస్తే మా ప్రజలకు ఉందా మేము కూడా ఉన్నాము అని చెప్పడానికి అవకాశం కలిగింది కలెక్టర్ కూడా చాలా వరకు మాతోటి ఇక్కడికి సెక్రటరీ కూడా రావడం జరిగింది అప్పుడైతేసారి చేయాల్సినటువంటి పని రాష్ట్రాలు మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రం వరకు డబ్బులు కూడా అనేది మన ప్రభుత్వ జీవోలోనే ఉన్నాయి కాబట్టి కూడా చేయాల్సిన అవసరం ఉంది ராசி அந்த மண்டல கேந்திரம் ஜிளா கேந்திரக்கு அந்த கால இது ஒப்ப மண்டல கேந்திரம் ஜிளா கேந்திரம் தகுந்த காட்டு தாங்க வாரம் சங்கீத சத்திய நார்க்கு தினமே மீண்டும் எப்படி குட்டு இப்படி இப்படி பிரஜாணிக்குவாங்க மாதிரி ఇక్కడ ఉన్నటువంటి నోడల్ ఆఫీసర్ గారితో మాట్లాడడం జరిగింది ఆర్ సంబంధించినటువంటి అధికారులు అక్కడ ఇద్దరు లేరు కానీ నోడల్ ఆఫీసర్ గారు ఉన్నారు ఆ నోడల్ ఆఫీసర్ గారు తీసుకెళ్ళడం జరిగింది వారు మేము చెప్పినటువంటి సమస్యను నమోదు చేసుకోవడం జరిగింది మరి ముఖ్యమంత్రి గారు చూసింది మరి ఆర్ బి ట్రాన్స్పోర్ట్ వాళ్ళ ప్రస్తుత తీసుకెళ్తామని కూడా తెలియజేయడం జరిగింది అంటే ఈ సమస్య నుండి ఇప్పటికీ ఇప్పుడు వేరే సమస్య కాదు ఎందుకంటే ఆల్రెడీ మొత్తం అయిపోయింది కొత్త గవర్నమెంట్ వచ్చింది మధ్య ఎలక్షన్ కూడా పడింది అభిమాను చెప్తారు కానీ కొద్ది రోజుల్లో ఇది కూడా సమస్య తీరిపోయి మీ సమస్య తీరిపోవాలని అది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కాకుండా కొత్త వచ్చిన గవర్నమెంట్ కాబట్టి ఇంత బిల్ పాస్ చేయాలని కూడా ఆలోచించడం జరుగుతుంది అంటే దీనికి ఏం జరగడం పాత గవర్నమెంట్లో మనకు బిల్లు పాస్ అయ్యింది మీ గవర్నమెంట్లో వచ్చి మన లెక్కచారాలు కావాల్సింది అది కొద్ది రోజులు వెయిట్ చేసి చూడండి మన ప్రజావాణి వచ్చారు కాబట్టి మీకు అలాగే నెంబర్ నమ్మడానికి ప్రయాణం చేయడం జరుగుతుంది అది కొద్ది రోజుల్లో మీ సమస్య కాదు మీ సమస్య మొత్తం తీరిపోయే సమస్యలు ఈ మీ సమస్యలు ముగిపోవడాల్సి చెప్పుకోవచ్చు ప్పటికే డబుల్ డోర్ రాదు అనుకున్నది వచ్చింది ముఖ్యమంత్రి గారికి మీ వేదిక ద్వారా మీ టీవీ ద్వారా మేము కోరుకునే వెళ్ళి అని అంటే దాన్ని రాష్ట్ర రహదారి గుర్తించండి అని చెప్పేసి మా రా మా మండల ప్రజల తరఫున రాష్ట్ర రహదారికి ఏదైనా పేరు కూడా అనుకున్నారు రాష్ట్ర రహదారి కానీ అంటే ఇప్పుడు కాళేశ్వరం నుంచి వెళ్ళి పెద్ద పెద్ద వరకు రాష్ట్ర రహదారి ఉంది ఓకే పెద్దపల్లి నుంచి వెళ్ళి గంగాధర వరకు దీన్ని నిర్మాణం చేపట్టినట్లయిందంటే గంగాధర నుంచి మన కామారెడ్డి వరకు రాష్ట్ర రహదారు ఈ మధ్యలో లింపు ఒక్కటి కలిపేస్తే మనం తెలంగాణ నుండి అంటే టర్న్ లెక్క తిరిగేటువంటి అవకాశం లేకుండా ఇది డైరెక్ట్గా వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి దాదాపుగా ఎనభై కిలోమీటర్ల దూరం తగ్గిపోతుంది కాబట్టి ఈ ముప్పై రెండు కిలోమీటర్ల వెంటనే శాంక్షన్ చేస్తూ మీకు రాష్ట్ర రాజధాని గుర్తింపు ఇవ్వాలనేది ప్రధానమైన డిమాండ్ ఓకే అండి డిమాండ్ తీరాలని చెప్పుకోరుతున్నాం ముఖ్యమంత్రి ప్రజానికి గవర్నమెంట్ వెంటనే దీనికి స్పందించాలని చెప్పి కోరుతున్నాం ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్